సీఎం కొడుకు సీఎంఏ అవుతున్నాడు, మినిస్టర్ కొడుకు మినిస్టరే అవుతున్నాడు, డాక్టర్ కొడుకు డాక్టరే అవుతున్నాడు, రాజకీయ నాయకుని కొడుకులు రాజకీయ నాయకులే అవుతున్నారు, యాక్టర్ కొడుకు యాక్టరే అవుతున్నాడు. కానీ రైతు కొడుకు మాత్రం రైతు కావడం లేదు. రైతు కావడానికి కూడా భయపడుతున్నాడు. ఎందుకంటే అరాచక రాజకీయ నాయకులు కొందరు రైతు దేశానికి వెన్నెముక అంటూనే రైతు వెన్నుముకను విరిచేస్తున్నారు. అది గమనించండి. కొందరు దళారులు రైతును బాధ పెడుతున్నారు. సరి అయిన రేట్లు ఇవ్వక బాధ పెడుతూ గిట్టుబాటు ధర రాక రైతు చివరకు ఆత్మహత్య చేసుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఈరోజు ఈ విషయాలన్నిటికీ రాజకీయ నాయకులే కారణం. ఇక రైతు పంట పండించకపోతే దేశంలో అందరూ ఆకలి చావులు చావాల్సిందే మరి. అందుకోసమే రామరాజ్యం వస్తుంది అని అనుకుంటే ఇప్పుడు రాక్షస రాజ్యం వస్తుంది. జాగ్రత్త. అరాచక నాయకుల నుంచి, దళారుల నుంచి.